నా కలల సాకారం కోసం ఎన్ని కష్టాలైనా ఎదుర్కొంటా, నా కలను సాధించుకుంటా అంటారు the great surfer బెథనీ హామిల్టన్ గారు. ఎస్, సో నైన్టీన్ నైంటీలో హవాయిలో జన్మించినటువంటి బెథనీ హామిల్టన్ గారు చిన్నప్పటి నుంచి ఆవిడకి సర్ఫింగ్ అంటే చాలా ఇష్టం. సో తను సర్ఫింగ్లో నిష్ణాతురాలై ఉండి చాలా అద్భుతమైనటువంటి కెరీర్ని, పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకోవాలనే తపన, జిజ్ఞాస చాలా ఉండేది. ఆ క్రమంలోనే ఆమె ప్రయత్నాలను ముందు పెట్టింది, ముందుకు వెళ్ళింది, నెంబర్ వన్గా నిలిచింది సర్ఫింగ్లో. అయితే విధి తన పని తాను చేసుకుంటూ పోతుంటుంది కదా, అదే ఒకసారి వక్రించి వక్రీకరించింది. At the age of thirteen when she was doing surfing, ఆ సర్ఫింగ్లో ఒక పెద్ద షార్క్ చేప వచ్చి తన ఎడమ చేతిని మొత్తం కొరికి తిని పారేయటం జరిగింది. సో ఆ బాధ, ఆ తీవ్రమైన బాధ ఆమెను చాలా గాయపరిచింది. ఓన్లీ శారీరకంగా, కానీ మానసికంగా కాదు. ఎప్పుడూ ఆమె అధైర్యపడలేదు, కొంచెం కూడా బాధపడలేదు. అయ్యో నా కల తీరకముందే నాకు చెయ్యి ఇలా అయిపోయింది అని ఎప్పుడు బాధపడలేదు. ఆ చెయ్యి పోయిన కొంతకాలం తర్వాత, కొన్ని వారాల తర్వాత మళ్ళీ ఆమె తిరిగి తన సర్ఫింగ్ ప్రాక్టీస్ని మొదలుపెట్టింది. The best సర్ఫర్గా, ప్రపంచంలోనే వన్ ఆఫ్ the best సర్ఫర్గా ఆమె పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంది బెథనీ హామిల్టన్ గారు. సో ఆ తర్వాత ఆమె వెనుతిరిగి చూడలేదు. ఒకదాని తర్వాత ఒకటి ఆమె యొక్క పథకాలు గెలుచుకుంటూ తన ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తూనే ఉంది. ఆ తర్వాత ఆమె మీద ఒక చిత్రం కూడా రావటం జరిగింది, ఒక బుక్, ఒక సినిమా, మూవీ. ఇలా ఆమె యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్కరికి అందించాలనే ఉద్దేశంతో చాలా రకాలుగా ప్రపంచవ్యాప్తంగా ఈ బుక్ అండ్ సినిమా చాలా ఫేమస్ అయ్యింది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక అంగవైకల్యం అనుకోని సంఘటనలో చిన్న అంగవైకల్యం జరిగింది. ఆ అంగవైకల్యంతో నా కలలను ఆపుకోవాలా? లేదు. బట్ నా మానసిక స్థైర్యంతో దాన్ని అధిగమించ అధిగమించగలను, అధిగమిస్తాను అనే దృఢ సంకల్పంతో ఆమె ముందుకు వెళ్ళింది. తను అనుకున్న రంగంలో సఫలీకృతురాలైంది. The best world సర్ఫర్గా పేరు తెచ్చుకుంది. So the question to all of us is, what is that హ్యాండిక్యాప్డ్, మన అంగవైకల్యం ఏంటి, ఏ ఒక రీజన్ మనల్ని ఆపుతుంది, దాన్ని మనం ఎంత బలంగా ఎదుర్కొని ముందుకు పోయి మన కలను సాకారం చేసుకుందాం, చేసుకోగలం అనేటువంటి స్ఫూర్తి తీసుకొని మనం యాక్షన్ తీసుకుంటే తప్పకుండా మా మన కలలన్నీ సాకారం అవుతాయి అనేది ఈ హమిన్ బెథనీ హామిల్టన్ గారి స్టోరీ ద్వారా మనకు అర్థమవుతుంది. So friends, get ready to make all our dreams come true by taking consistent action. Are you ready? Type out ready in the chat box or comment box in the YouTube. Like, share and spread this love to the world. Thank you, thank you, thank you.